ఇలా కొంచెం వేడివేడి అన్నంలో కొంచెం ఆవకాయ పచ్చడి వేసుకుని ముందు తినేసి, తర్వాత కొంచెం పాలకూర పప్పుచారు వేసుకుని అందులో దొండకాయ ఫ్రై పెట్టుకుని తింటే ఉంటుందండి. ఈ రకంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది మన మధ్యాహ్నం లంచ్. హలో అండి, ఈరోజు మా కోనసీమ దొండకాయ ఫ్రై మరి ట్రై చేసేస్తారా మీరు? కొత్త వారు ఎవరైనా సరే, వంట రానటువంటి వారు ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. స్టూడెంట్స్ కానీ, కొత్తగా పెళ్ళైనటువంటి వారు కానీ, దొండకాయ అంటే ఇష్టం ఉన్నటువంటి వారు కానీ ఎవరైనా సరే ఈ దొండకాయ ఫ్రై ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మా చిన్నపిల్లలప్పుడు ఎక్కడ మ్యారేజ్లకు వెళ్ళినా ఫస్ట్ దొండకాయ ఫ్రై ఉండేది. ఇప్పుడు నేను అర కేజీ దొండకాయలు తీసుకున్నాను. అర కేజీ దొండకాయలు బాగా కడుక్కోవాలండి. 4-5 సార్లు ఆకులు మట్టి అది అంటుకుని ఉంటుంది దొండకాయలకి. ఒక కాయని 4 ముక్కలుగా 4 భాగాలుగా సీరుకోవాలి. అటు ఇటు తొడమలు తీసేసుకుని అలా సకాన సీరుకున్న తర్వాత ఇంక సకాన సీరుకుంటే 4 సీరికలు అవుతుంది. మొత్తం అర కేజీ దొండకాయలు ఇలా సీరుకోవాలండి. కొత్త వారు ఎవరు చూస్తున్నా సరే ట్రై చేయండి. మీరు ఈ దొండకాయని 65 అని పేరు పెట్టేసుకోవచ్చు గ్యారంటీగా. అంత అద్భుతంగా ఉంటుంది, అంత క్రిస్పీగా ఉంటుంది. లోపల మెత్త మెత్తగా పైన క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంటుందండి. తిని ఒక్కసారి చేసి తిని చూడండి, మీరు దీనికి ఫ్యాన్ అయిపోతారు, నమ్మాలి తప్పనిసరిగా, అంత బాగుంటుంది. నేను ఎన్నిసార్లు చేసినా మా మనవలకి మళ్ళీ కొత్తదనమే ఈ దొండకాయ ఫ్రై, అంత బాగుంది అంటారు. మనవలకే కాదండి, నాకు కూడా కొత్తదనమే, అంత బాగుంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ, చాలా టేస్టీ రెసిపీ, అంత బాగుంటుంది. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోతే అర కేజీ దొండకాయలు కోసేసుకున్నాను. పొయ్యి అంటించుకుని మూకుడు పెట్టుకుని ఒక 3 గ్లాసులు నీళ్లు ఎసరు పెట్టుకున్నాను. ఎసరు తెరలు కాగుతున్నప్పుడు మూత తీసేసి కొంచెం ఉప్పు వేసుకోండి. దొండకాయ ముక్క టేస్టీగా ఉంటుంది. కొంచెం అంటే కొంచెం, ఎంతో ఎక్కువ వేయొద్దు, మళ్ళీ ముక్కకు ఉప్పు పట్టేస్తుంది. దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత దొండకాయ ముక్కలు వేసేసుకుని ఒక్కసారి అటు ఇటు కదపండి. కదిపి మూత పెట్టండి. కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకోవడం వల్ల కమ్మగా ఉంటుంది ముక్క, అద్భుతంగా ఉంటుంది. ఉప్పు పసుపు పడటంతో ముక్క టేస్ట్ మరింత పెరుగుతుందండి, అంత బాగుంటుంది. ఇలాగా ఒక 5 నిమిషాల పాటు ఖచ్చితంగా ఉడకనే ఉడకాలండి. ఆవిరి మీద నేను అలా వదిలేశాను. 3 నుంచి 4 నిమిషాల వరకు అలా ఉడికింది. ఉడికిన తర్వాత చూసుకుంటే ముక్క మనకు తెలిసిపోతుంది ఉడికిపోయిందని. తర్వాత నేను పొయ్యి ఆఫ్ చేసేసి గిన్నె పెట్టుకుని ఇలాగా జల్లెడ పెట్టుకున్నాను. జల్లెడ పెట్టుకున్న తర్వాత ఇలా జల్లెడలోకి వంపేయాలండి. మొత్తం వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. మనం ఒక 5-6 నిమిషాలు దాన్ని కదపకుండా ఉంటే మొత్తం వాటర్ అంతా కిందకి డ్రైన్ అయిపోతుంది.
ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకున్నాను. ఒక అర స్పూను మిరియాల పొడి వేసుకోవాలండి. కొంచెం రుచికి సరిపడగా ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ ముక్కలు వాటర్లో ఉప్పు ఉంది, కొంచెం చూసుకుని వేసుకోండి పిండిలు పట్టడానికి. బియ్యం పిండి, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసాను. బియ్యం పిండి ఒక అరకప్పు వేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక అరకప్పు శనగపిండి వేయండి. శనగపిండి వేసిన తర్వాత నేను పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఎప్పటికప్పుడు మనం వాడుకోవడానికి ఈజీ అవుతుంది. కొంచెం కొంచెం మిక్సీలో నలగదు కదా, అందుకని నేను ఒకేసారి చేసుకుని ఫ్రిడ్జ్లో స్టాక్ పెట్టుకుంటాను. కొంచెం పసుపు వేయండి. పచ్చిమిరపకాయ పేస్ట్ ఒక స్పూను వేసుకున్నాను. కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయి, తినడానికి భలే ఉంటాయి. పచ్చిమిరపకాయ పేస్టు, అల్లం వెల్లిపాయ పేస్టు మరింత రుచి పెరుగుతుంది దీనికి. పసుపు మళ్ళీ వెయ్యండి, కలర్ఫుల్గా ఉంటాయి. పసుపు యాంటీబయాటిక్, పైగాను మనకు కలర్ఫుల్గా కూడా కనిపిస్తాయి తినడానికి కూడా పిల్లలకి. మీకు అస్సలు నీళ్ళు చల్లక్కర్లేదు. నేను ఒక్క స్పూన్ అంటే ఒక్క స్పూన్ పోసుకున్నాను. ఒక్క స్పూన్ ఎందుకంటే కొంచెం మనకి పిండి బాగా పట్టుకోవడానికి చేతి మీద ఒక్క స్పూన్తో వేసుకుని అలాగా చల్లాను చూడండి. జస్ట్ ఇలాగ అదిమి పెట్టి ఇలాగ ఇలాగ అనండి అంతే. ఎక్కువ గట్టిగా ఫింగర్స్ తోటి ఫోర్స్గా నొక్కొద్దు. ఇలా కదిపితే మొత్తం ఆ పిండి అంతా అలాగా కలిసిపోతుంది. అలాగే కదపాలండి. పక్కన పెట్టేసుకుంటే లోపల ఇంకా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా లాక్కుంటుంది, ఆ పిండికి సరిపోతుంది. అలాగే లోపల ఉన్నంత తేమ అంతా లాక్కుంటుంది. లోపల ఉన్న తేమ లాక్కుని పిండి కరెక్ట్గా పట్టుకుంటుందండి. మనం వదిలేసిన చక్కగా అతుక్కునే ఉంటుంది దొండకాయ ముక్కని పిండి. అలా తీసుకుని మనం పకోడీలు వేసుకున్నట్టుగా వదిలేయడమే. అలా వదిలేసి మనం వేసిన తర్వాత 2-3 నిమిషాలు అసలు కదపనే కదపకూడదండి. కదపకుండా ఉంటేనే పిండి ముక్కను గట్టిగా పట్టుకునే ఉంటుంది. అలాగా మనం అసలు నీళ్ళు పోయవలసిన అవసరమే లేదు. చూసారుగా, ఒక్క స్పూన్ పోసి ఇలా ఇదిపి ఇలా అన్నాను అంతే. అంతేనండి. 2 నిమిషాల తర్వాత జస్ట్ అలాగా గరిటెతోటి కదిపి వదిలేయండి. ఇంకొకసారి కదిపి లాస్ట్లో తీసేసుకోవచ్చు. అస్తమాను కదపక్కర్లేదు. దొండకాయ బాగా వేగుతుంది కదపకుండా ఉంటేను. చూడండి, గోల్డెన్ కలర్లో ఎంత బాగా వచ్చిందో, గలగలమంటా ఉంటుంది. కదిపేటప్పుడు తెలిసిపోతుంది మనకి. అలా వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఎంత బాగుంటుందో అండి ఫ్రై. 4-5 గంటల పాటు గలగలమంట అలాగే ఉంటుంది. ఇప్పుడు పిల్లలకి ఇది పెడితే ఇది 65 అని అడుగుతారు. అందుకని నేను మా మనవలకు దొండకాయ 65 అని దీనికి పేరు పెట్టాను. దొండకాయ ఏపుడు అండి. దొండకాయ ఏపుడిని 65 కింద నేను రెడీ చేసుకున్నాను మా మనవల గురించి. ఇంకొక వాయి వేసుకుంటున్నాను.
ఇంకొక వాయి వేసుకుంటే ఇంకొంచెం ఉంది, అది ఇంకో వాయి అవుతుందని కలుపుకుని పక్కన పెట్టుకుంటున్నాను దాన్ని. అది ఇంకో వాయి అవుతుంది. మొత్తం అర కేజీ పిండి ఉల్లికప్పుడు నూనె పోసుకుంటే 3 వాయిలకి ఇలాగే ఉంచేయాలి. 2-3 నిమిషాలు అస్సలు కదపొద్దండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కొత్త వారైనా సరే, కొత్తగా పెళ్ళైన వారైనా సరే, దొండకాయ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా ఇలా 4-5 దొండకాయ ముక్కలు పక్కన పెట్టారనుకోండి, చక్కగా పప్పన్నం పెట్టేసి పిల్లలు వెనక్కి తీసుకురమ్మన్నా తీసుకురారు. ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం పప్పన్నం పెట్టుకుని ఇంకొక దాంట్లో 4 దొండకాయ ముక్కలు పెట్టుకోండి, ఎంత చక్కగా ఉంటుందో తినడానికి. ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి, అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. ఇలా చేసుకున్న తర్వాత నానమ్మకి కామెంట్ రూపంలో తెలియచేయండి. నానమ్మ వంటలు చాలా ఈజీగా ఉంటాయండి. తక్కువ మసాలా, ఎక్కువ రుచి, అద్భుతంగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేసి మీ యొక్క అభిప్రాయాల్ని నానమ్మకి తెలియపరచవలసిందిగా కోరుకుంటుంది. మూడో వాయి మొత్తం వేసేసాను శుభ్రంగాను. పళ్ళెం చూడండి పక్కన తుడిచిపెట్టినట్టుగా ఉంటుంది. అలా చేసేసుకోవాలండి, ఈజీగా ఉండాలి. నా పని ప్రతిదీ ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అంతేనండి, దొండకాయ ముక్కలు వేగిపోయినాయి, ఫ్రై అయిపోయింది, 65 రెడీ అయిపోయింది. ఇంక మనం తరువాత కొంచెం వేరుశనగ గుళ్ళు పక్కకు తీసుకున్నాను. వేరుశనగ గుళ్ళు ఇదే మూకుట్లో వేయించేసుకోవాలండి. ఇదే మూకుట్లో వేరుశనగ గుళ్ళు కరివేపాకు వేయించేసుకుని కలుపుకుంటే సూపర్గా ఉంటుందండి. వేరుశనగ గుళ్ళు వేసేసి ఇలాగా ముందు ఒక్కసారి అలా రౌండ్ తిప్పేసి వదిలేస్తే మెల్లగా వేగుతాయి. లోపల తర్వాత ఇలా తిప్పుతూ ఉంటే లోపలంతా బాగా వేగుతుంది. అలా వేగిందా లేదా అని చూసుకుని, వేగలేదు అన్నప్పుడు మరొకసారి తిప్పుకుని తర్వాత గరిటతో తీసుకుని ఇలా జల్లెట్లో వేసేసుకోవాలి. తర్వాత ఉన్న ఆ వేడికి మొత్తం అంతా రెడ్ వచ్చేస్తుంది. మూడొంతుల పాటు వేరుశనగ గుండు వేగితే చాలు, బయట తీసాక ఉన్న ఒకంతు ఏగిపోతుందండి. కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసేసుకుని తర్వాత వేరుశనగ గుళ్ళు ఒక బౌల్లోకి తీసేసుకుని అలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని కరివేపాకు ఒక తిప్పు తిప్పుకుంటా ఉండాలి. తర్వాత పొయ్యి కట్టేసుకున్నాను చూడండి. పొయ్యి కట్టేసుకుని కరివేపాకును కూడా ఇందులోకి తీసేసుకోవాలి. జల్లిట్లోకి కరివేపాకు కూడా తీసేసుకుంటే అంతే, దొండకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీకు అందరికీ నచ్చిందనుకుంటాను. మరి ట్రై చేయండి. ఓ పావు కేజీ దొండకాయలు తెచ్చుకుని ట్రై చేయండి. ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు కొంచెం పప్పు వండుకుని ఈ దొండకాయ ఫ్రై కొంచెం పెట్టుకుని పక్కన సైడ్ డిష్ కింద పట్టుకుని వెళ్తే చకచకా వెళ్ళిపోతుందండి మధ్యాహ్నం లంచ్. మనకి బోరే అనిపించదు దొండకాయ, అంత బాగుంటుంది దొండకాయ ఫ్రై, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ట్రై చేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అర కేజీ దొండకాయలతోటి. అదిగో నానమ్మ చేస్తుంటే బుల్లి బౌల్లోకి వచ్చిందండి. వేరుశనగ గుళ్ళు వేసేసుకుని, కరివేపాకు వేరుశనగ గుళ్ళు అన్నీ వేసేసి చేతితోటి కలుపుకుంటే భలే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. అప్పటికప్పుడే బౌల్లో పెట్టుకుని స్నాక్ కింద తినేయాలా అన్నంత టెంప్టేషన్ అవుతుంది, నమ్మాలి, అంత బాగుంటుంది. ఈరోజు అయితే నేను కమ్మటి పాలకూర పప్పు చేసుకున్నాము. పాలకూర పప్పు అంటే మేము గట్టిపప్పు వండుకోము, పలసగా పప్పుచారులా కాస్తుంది మా కోడలు. కమ్మగా పాలకూర పప్పుచారు కాసి పెట్టేసి తన ఆఫీస్కి వెళ్ళిపోయింది. దాంట్లోకి సైడ్ డిష్ కింద మా మనవలకి దొండకాయ ఫ్రై చేశాను చూడండి, మీకు కూడా చూపెడుతున్నాను. ఏదైనా పప్పులో కానీ, పప్పు పులుసుల్లో కానీ, రసంలో కానీ, సాంబార్లో కానీ ఇలా సైడ్ డిష్ కింద ఎంత బాగుంటుందండి, అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసేసి నానమ్మకి కొత్తవారు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పాతవారు చూస్తే లైక్ చేయండి. Thank you అండి.